అనకాపల్లి పార్లమెంటు స్థానానికి ఎవరు పోటీ చేయబోతున్నారు? ఎందుకంటే ఇది కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బయటకు వస్తారా, లేదంటే Janasena నుంచి Pawan కళ్యాణ్ వస్తారా, లేదంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి వస్తారా? ఈ ట్విస్ట్ అయితే ఇంకా స్టిల్ ఈ నిమిషం వరకు ఉంది. దీనికి కారణం ఏంటంటే ఇంకా వీళ్ళు ఎవరు ఎటు తేల్చుకోలేదు. అదే నేపథ్యంలో వైసీపీ కూడా ఈ స్థానాన్ని పెండింగ్లో పెట్టింది. అయితే ఒకవేళ పిఠాపురం నుంచి గనక బరిలోకి దిగడానికి సిద్ధంగా లేకపోతే Pawan కళ్యాణ్ ఆల్రెడీ కాకినాడ స్థానం తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్కి ప్రకటించేశారు కాబట్టి వర్మ పిఠాపురం నుంచి దిగడానికి పట్టుపడితే ఖచ్చితంగా ఇప్పుడు ఆ స్థానాన్ని, అనకాపల్లి పార్లమెంటు స్థానాన్ని Pawan కళ్యాణ్ కైవసం చేసుకుంటారా? ఎందుకు అంటే Pawan కళ్యాణ్ ఆల్రెడీ వాళ్ళ అన్నయ్య నాగబాబుని బరిలోకి దింపుతామని అనుకున్నారు. కొణతాల రామకృష్ణ సపోర్ట్ కూడా ఖచ్చితంగా అక్కడ ఉంటుంది అని అనుకున్నారు. అలాగే అక్కడ తెలుగుదేశం పార్టీకి అయితే ఖచ్చితంగా ఆ స్థానం ఇవ్వరు అనేది ఒక క్లారిటీ వచ్చేసింది. కాబట్టి ఒక సెకండ్ ఆప్షన్గా అనకాపల్లి పార్లమెంటు స్థానాన్ని సిద్ధం చేసి పెట్టుకున్నారా Pawan కళ్యాణ్? ఈ డౌట్ అయితే రేజ్ అవుతుంది. అదే కనుక జరిగితే ఆయన అనకాపల్లి నుంచి కనుక బరిలోకి దిగితే చాలా సునాయాసంగా గెలిచే అవకాశం ఉంటుంది అనేది. ప్లస్ అక్కడ కొణతాల సపోర్ట్ కూడా ఉంటుంది. ఆయన ఎప్పుడో చెప్పారు సపోర్ట్ చేస్తానని, కానీ పిఠాపురంలో సీన్ ఏంటంటే ముందు సపోర్ట్ చేస్తాను, 1,00,000 మెజార్టీతో గెలిపిస్తాను అన్న వర్మ ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించారు, మాట మార్చారు. దాంతో Pawan కళ్యాణ్ ఇప్పుడు వెనకడుగు వేసే అవకాశం ఉంది అనేది. అదే కనుక జరిగితే అనకాపల్లి నుంచి బరిలో దిగుతారో చూద్దాం.